నమస్తే friends, welcome to Blossom channel. ఇది శ్రీలంకలో సీత అమ్మన్ ఆలయం అండి. ఇది సీత అమ్మన్ కోవిల్ అని పేరుతో పిలువబడుతుంది. తమిళియన్సా కోవిల్ అని అంటారు, మనము ఆలయం అంటాము. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఆలయం అండి ఇది. పురాణాల ప్రకారము సీతాదేవిని లంకాధీశుడు రావణుడు బందీగా ఉంచిన ప్రదేశమని చెప్తారు. ఇక్కడ రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు విగ్రహాలన్నీ ఉన్నాయి. ఇక్కడండి సీతాదేవి అశోక చెట్టు కింద కూర్చున్నట్టు ఉంది. ఇక్కడ హనుమంతుడి పాదముద్రలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇలా రంధ్రాలు. ఇది హనుమంతుని పాదముద్రలు అని చెబుతారు. బస్సులన్నీ కూడా ఇక్కడే రోడ్లో ఆపేసిందని ఆలయంలోకి వెళ్తారండి. ఇక్కడ ఆమె ప్రతిరోజు స్నానం చేసేది అని చెప్పేవారు సీతమ్మ. ఇక్కడ చూడండి, ఇంకా బాగా కనిపిస్తుంది. పైనుంచి తీసాము ఈ ఫోటో. అక్కడ నది పోతూ ఉంటుంది. దానికి కొద్ది దూరంలోని ఈ హనుమంతుని ఆలయం ఉందండి. స్టెప్స్ ఎక్కుతున్నారు చూడండి ఇలా. ఇది హనుమంతుని ఆలయం. సీతాదేవిని కనుక్కోవడానికి హనుమంతుడు ఇక్కడే పాదం మోపాడు అని చెబుతారండి. ఇక్కడ 16 అడుగుల హనుమాన్ మూల విరాటు విగ్రహము ఉంది లోపల చూడండి. చాలా ఎత్తైన ప్రదేశం ఇది. ఇక్కడే కాలు మోపాడు అని చెప్తారు. ఇక్కడ దిగి సీతాదేవిని కనుక్కున్నాడు. లోపల హనుమాన్ టెంపుల్ లోపలండి ఇదంతా. లక్ష్మణుడు, రాముడు, సీత విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. రావణాసురుడు సీతను పుష్పక వాహనంలో తీసుకుని వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆమె కన్నీటి చుక్క పడిందని, ఆ కన్నీటి చుక్క పడిండే ప్లేసులో ఒక సరస్సుగా మారిందని కూడా చెబుతారండి. ఇక్కడి నుంచి చూస్తే అది కనిపిస్తుంది. ఆ సీతా ఏలియా ఇది దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే ఉందండి.
సీతాదేవిని చూసిన తర్వాత హనుమంతుడు రామయ్య ఇచ్చిన ఉంగరాన్ని చూపించాడు. హనుమంతుడు కోపంతో అశోకవనమంతా కూడా నిప్పు పెట్టాడండి. ఇక్కడ హనుమంతుడు సంజీవిని పర్వతం తీసుకుని వచ్చేటప్పుడు కొద్దిగా మొక్క ఇరిగి పడిపోయిందని, ఆ ప్రదేశంలోనే ఇది హెర్బల్ పార్క్గా అయిందని చెప్తారండి. ఇక్కడ ఆయుర్వేద మెడిసిన్స్ అంతా కూడా ఇక్కడ అమ్ముతారు. ఇది కూడా ఎంతో పవిత్రంగా చూస్తారండి. హనుమంతుడు అశోకవనానికి నిప్పు పెట్టినప్పుడు అది మొత్తము దహనమైతే కూడా సీతాదేవి ఉన్న ప్రదేశంలో మాత్రము దహనం కాలేదు అని చెబుతారు. ఆ సీతాదేవి ఆలయం దగ్గర ఒక నది కూడా ఉంటుంది. ఇక్కడ సీతాదేవి స్నానం చేసి రోజు ప్రార్థనలు చేసేదని చెప్తారు. ఇది దారండి. రామాయణంలో అశోక వాటికని పిలువబడే బొటానికల్ గార్డెన్ దగ్గరగా 1 కిలోమీటర్లో ఈ ప్రధాన ఆలయము ఉందండి. సీత, రామ, లక్ష్మణులు ఇక్కడ కొలువై ఉన్నారు.